ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. రెండవ తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా బలంగా మాట్లాడగలుగుతున్నాడు. నీవు నేను ఈ మాట మాట్లాడగలుగుతామా? ఈ విధంగా ఉండగలుగుతామా? మనం దేవునిలో మనము మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ విశ్వాసులుగా మనము స్థిరులుగా కదలని వారుగా ఆయనలో నిలబడి ఆయన కార్యాలు జరిగిస్తూ ఆయనలో మనము బలముగా బలమైన సాక్షులుగా నిలబడే శక్తి మనకున్నదా? నా కోసం జీవకిరీటం ఉంచబడింది అంటున్నాడు. నా పరుగు కడముట్టించి తిని అని తెలియజేస్తున్నాడు. మరి అంత బలంగా మనం చెప్పగలుగుతామా? మన విశ్వాసాన్ని మనం కాపాడుకునే వారుగా ఉన్నామా? ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది? మనది మన భక్తి, మన విశ్వాసము, మనం ఏంటనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. మరి ఈరోజు నీ విశ్వాసము ఎలా ఉంది? దేవునిలో నువ్వు ఎంతగా పరిగెడుతున్నావు? దేవుని కార్యాలు ఎన్ని చేస్తున్నావు? దేవుని సాక్షిగా నువ్వు జీవించగలుగుతున్నావా? నిన్ను నువ్వు ఈరోజు పరిశీలించుకో. దేవునికి సాక్షిగా, దేవుని కుమారుడుగా, కుమార్తెగా నీవు నిలబడు. దేవుడు తప్పక నిన్ను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బలమైన కార్యాలు నీ బిడ్డలెడ జరిగించమని, బలమైన విశ్వాసులుగా, స్థిరులుగా, కదలని వారుగా నీ ఎదుట నిలబెట్టుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.